ఓ రోజు స్నానం చేయిస్తుంటే తుండుగుడ్డ నేల పడింది. అంతే, నువ్వు నా కడుపును పడ్డావు. నేను నెల తప్పాను అంటే నువ్వు సంవత్సరం తప్పినా నాకు అనవసరం అన్నాడు. నీ బిడ్డకు తల్లిని కాబోతున్నాను అంటే ఛీ, పని మనిషి బిడ్డను నా కొడుకుగా ఒప్పుకోనని నిర్దాక్షిణ్యంగా నా చుట్టుపట్టి బయటకెంటేశాడు. అప్పుడు ఊడిపోయింది ముడి. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఏనాటికైనా నీ కొడుకేనని నీ నోటితోనే ఒప్పిస్తాను. అంతవరకు ఈ వెంట్రుకల ముడి వెయ్యనని మంగమ్మ శపథం చేశాన్రా.
అమ్మా మంగమ్మ, నీ శపథం నేను నెరవేరుస్తానమ్మా. నీ వెంట్రుకలకి కొబ్బరి నూనె కాదమ్మా, నాన్న చేత అత్తరు రాయిస్తానమ్మా. పేలు తీయిస్తా, కుక్కిస్తా, ఆ నల్ల నాన్న చేత నీ జల్లో మల్లెపూలు పెట్టిస్తానమ్మా. ఇదే నా శపథం.
ఆగా చి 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 చి, అబ్బబ్బబ్బబ్బబ్బా. ఎక్కడెక్కడ దుమ్మంతా మీదేసుకొని రావడం, మేమేమో శుభ్రం చేయటం, ఒళ్ళంతా హోనం అయిపోతుంది కదే.
అమ్మ మంగమ్మ, అశ్వదళపతి అంటే ఎంతో పెద్ద ఉద్యోగం అనుకున్నా, గుర్రాలు తోముకునేవాడా? దీనికి ఎంత బిల్డప్ ఇచ్చావమ్మా.
అమ్మాయి రాములమ్మా, గుర్రాలకు గుగ్గిళ్ళు పట్టుకురమ్మా.
ఏంటి మావా? తెస్తున్నా మావా. ఇగో మావ గుగ్గిళ్ళు.
అక్కడ పెట్టమ్మా.
నీ దోతేటి మావా.
ఇదిగా. ఏమ్మా, అబ్బాయి నేను బాగా చూసుకుంటున్నాడా?
నేను బాగా చూసుకోకపోతే పక్కింటి చూసుకుంటాడా?
ఒరే ఎదవన్నారు ఎదవా, పళ్ళు రాలిపోతాయి. కన్న తండ్రి అంటే భయం గౌరవం లేకుండా పోయిందిరా నీకు.
ఏమిటి నా కొడుకు మీద కారాలు మిరియాలు నూరుతున్నావు? వచ్చి సర్దుకుడు తిను. పొద్దటి నుంచి ఒకటే తోడే తోడు. అది నల్లబడింది లేదు, నీ మొహం తెల్లబడింది లేదు. త్వరగా రాకపోతే ఆ సర్ది కొడుకు కుక్కలకేస్తా.
25 ఏళ్ల క్రితం చేసిన చిన్న తప్పుకి ఇప్పటికీ సూటిపోటి మాటలతో పొడిచి పొడిచి చంపుతున్నావు కదే. చి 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 చి.
ఆహా, అంటే విషయం మొత్తం టోటల్ ఫ్యామిలీ తెలుసు అనమాట. గొప్ప ఫ్యామిలీ మరి. ఏంటి నీ అందాల గుర్రాలు ఎక్కే వాళ్ళకైనా తోమే వాళ్ళకి ఇవ్వవా?
పళ్ళు రాలిపోతే రోయ్, శనిబాబు గారికి చెప్తాను.
చెప్పవే. నేను రాజాగారి దగ్గరికి వెళ్ళి పెళ్లి కావాల్సిన మీ అబ్బాయి గారిని రత్తి చెడగొట్టేస్తుందని చెప్పేస్తాను, తీరిపోద్ది.
అమ్మో వద్దురా, సంపేస్తారు.
నేను చెప్పకుండా ఉండాలంటే
ఓరి సచ్చినోడా, నీకెంత లోకువేయండ్రా.
పదా. నీలాంటి పతివ్రతలు చాలా మందిని చూశానే.
ఓరి చచ్చినాడా. ఒరేయ్ ఆగరా, ఆగక్కడ.
అమ్మో నీ పెళ్ళాం.
వస్తున్నా నాగరా, ఈ ఆటతో నీ పని అయిపోయింది. ఒరేయ్ చచ్చినాడా, ఆగు, ఆగరా. ఒరేయ్ రాని వాడి సంగతి తెలుస్తాను. కొంపకి రాకుండా ఎటెళ్తాడు? ఎదవ సచ్చినాడు. ఓయమ్మోయమ్మ, ఏం పరిగెత్తిచ్చాడు ఈడి మొహం మండ మూత నష్టం సచ్చినాడు సచ్చినాడా అని.
ఒసే రాములమ్మ, రాములమ్మ బాగా కలిసిపోయానే, కథ సదివి ఉంట పెట్టు.
పెడతానుండు. సచ్చినాడా, నీ కాళ్ళు ఇరిగిపోను, నీ జిమ్మడిపోను.
ఏంటే ఏంటే చచ్చిపోతానే, అలా కొడుతున్నావేంటి?
ఎంత ధైర్యంరా నీకు?
అయ్యో అయ్యో కొట్టమాకువే, అమ్మో అమ్మో, ఏంటే ఏంటే నీకేమన్నా పిచ్చి పట్టింది?
నేనుండగా ఇంకో ఆడదాని మీద చెయ్యేసి మాట్లాడతావా? భుజం మీద చెయ్యేసి మాట్లాడతావరా? నీ కాళ్ళు ఇరిగిపోను, నీ తల పగిలిపోను.
అయ్యో అయ్యో అలా కొడుతున్నావేంటి?
సచ్చినాడా, ఎంత ధైర్యంరా నీకు?
ఆగా ఆగా ఆగంతే.
చెప్తానురా. బొచ్చలు
ఆగా.
ఆగనే రావణమ్మ, ఆగు.
ఈ దళపతింట్లో కొడుకును కోడలు కొట్టడమా?
ఓయ్ అబ్బా దళపతి, నువ్విద్దరికి పతైనట్టే ఏడు అవ్వాలని చూస్తాడా? ఓ పంచది పీఠం కాదు, కొడుకు ఏ పంచలమ్మడి తిరుగుతున్నాడని కూడా చూడాలా.
అయ్యో నేను కొంపలమ్మడి తిరగటం ఏంటి? ఇప్పుడు దాకా గుర్రాల్ని తోమితో వస్తుండేను.
ఇదిగో అబద్ధాలు ఆడమంటే ఎక్కడ? ఇదిగో ఈ గొడవలతో గొంతు కోసేసుకుంటా. నువ్వు ఇంకా ఆడదాంతో పోతా ఉంటే సూత్తు ఊరుకోవడానికి నేనే మీ అమ్మని కాదు.
మధ్యలో నా మీద ఎందుకు పడతావే?
నీ కొడుకు రత్తిని తోటలోకి తీసుకెళ్ళాడు కాదని చెప్పమను, ఈ గొడవలతో కోసేసుకుంటా.
అక్క అక్క, అంత పని చేయమాకక్క, నీ కాళ్ళు ఎట్టుకుంటాను. ఈ నన్ను తోటలోకి రమ్మన్న మాట నిజమేనక్క?
నేనా? అబద్ధమే.
సినిబాబు దగ్గరికి వెళ్ళిన దానివి నా దగ్గరికి రావడానికి ఏం మాయరాగో అనలేదు నువ్వు.
ఓరి నా కొడుకు, అందరూ కలిసి నిన్నెత్తుకుపోయారు.
ఒరే బాబు, అయ్యో బాబు,
ఎత్తుకుపోవడం కాదు, ఎత్తేశాడు. వదులుతానా? లేచి నాకు పీకుతా. రత్తే కుసయ్యే.
అలాగేనక్క.
మొత్తానికి నా కొడుకు మన లచ్చనాడే వచ్చాయన్నమాట.
రాములమ్మ, ఆ చీపురు ఇటువే.
అది ఇప్పుడు అవసరం అంటావా?
ఇదిగో అత్త.
అవసరమా అవసరం లేదా?
వద్దులే వద్దులే, బాగుండదా? ఏ బాగుండదే.
ఉండు నీ పని చెప్తా.
ఏ
దొంగ సచ్చి.
వద్దే వద్దే, ఉండవే ఉండవే పిల్లలు.
ఎంత పొగరా నీకు?
హే హనుమంతు, నువ్విక్కడా?
నా పేరు హనుమంత్ కాదండి, అంజిబాబు.
అంజిబాబా, మీ నాన్న కవల పిల్లలా?
లేదండి, నేను ఒక్కనే కొడుకునే.
అలాగా.
మొన్న ఆయన అలాగే అన్నాడు, ఇప్పుడు ఈవిడ ఇలాగే అందంటే ఎక్కడో ఏదో తిరకాసుంది. ఎవడ్రా నువ్వు? నీకు వరుసకు తమ్ముణ్ణి, మంగమ్మ కొడుకుని. ఓసే రాములమ్మ, ఇన్నాళ్ళు రత్తెనకాల పడింది ఈడే, నేను అనుకున్నాను చిత్త కొట్టావు.
ఏంటే?
ఓసారి రారా.
వస్తున్నా. ఈడెవడు అచ్చు నీలాగున్నాడు.
మా నాన్న సెకండ్ సెటప్ లేదు మంగమ్మ, దాని కొడుకే. మొన్న నువ్వని నీ పెళ్ళాన్ని నమ్మించి నిన్ను దండించా, ఇప్పుడు వెరైటీగా కొడతా.
ఏటి కొట్టేది? నువ్వెవరో తెలిసిపోయిందిగా, ఇక నేనెందుకు పప్పులో కాలేత్తా?
చచ్చినట్టేస్తావు. నేను వాడు ఒకేలా ఉన్నాం కాబట్టి రాత్రికొచ్చి నీ పక్కలో పడుకుంటా, నువ్వు వాడనుకుంటావు <laughs> అని నవ్వుతా. నీ బాబుతో చెప్పు, నేను కూడా తన కొడుకు నేను ఒప్పుకోవాలి, మా అమ్మని చేరదీయాలి, లేకపోతే నీ పెళ్ళాం శీలం. <laughs>
చచ్చి ఒక దాసి దాని కొడుకు నా కొడుకు అంటే సచ్చే ఒప్పుకోను.
ఒప్పుకుంటే ఎలాగో చస్తావుగా.
అదేంటే
కత్తిపీటతో కోసి చేతిలో పెడతా తలకాయ.
ఇది ఎక్కడ కర్మే, వాడేమో ఒప్పుకోకపోతే నా పెళ్ళాన్ని పాడు చేసి <laughs> అని నవ్వుతానంటాడు.
పైగా మరిది మహాపాపం.
ఏంటే ఏంటని అనేది? బావైతే పర్వాలేదా, చంపి పాతరాస్తా.
మీరు వెళ్ళి పడుకోపోండి, వాడి సంగతి నేను చూసుకుంటా.
పడుకోండి.
ఎలా?
ఏటి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తున్నట్టున్నావు? తానాల గది గుర్తుకొస్తుందా? కోసి చేతిలో పెడతా.
అది కాదే.
ఏంట్రా కళ్ళు కనపడట్లా?
ఎక్కడ ఊరేగొస్తున్నారా?
అదే అదే గుర్రాలకి పళ్ళుతో వస్తున్నాను నాన్న.
సరే సర్లే, వెళ్ళు.
పళ్ళుతో వస్తున్నాను.
When I fall in love. When I fall in love. అబ్బా. ఏయ్, ఏయ్, నువ్వు
తుఫా.
ఈయన వాడిదే, వాడు దేవుడోయ్!
ఏంటే పొద్దునే గోలా?
నా శీలం పోయిందిరా నాయనోయ్! గంగమ్మత్త! ఓ గంగమ్మత్త!
ఏమైంది?
నా శీలం గంగలో కలిసిపోయింది. ఆ సచ్చినాడు గుగ్గిళ్ళు మింగినట్టు నా శీలం మింగేశాడు.
అయ్యో అయ్యో అయ్యో, చిచి.